మన ఛానల్లో వచ్చే ప్రతి ఇన్ఫర్మేటివ్ వీడియో నేను అప్లోడ్ చేయగానే ఎటువంటి గ్రూపులో లింక్ పోస్ట్ చేయకుండా మీకు అలర్ట్ రావాలంటే, నోటిఫికేషన్ రావాలంటే ఇక్కడ మనకి రెడ్ కలర్లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని వెంటనే బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ సెలెక్ట్ చేసుకోండి. Thank you all.
Good morning everybody, welcome back to our channel. ఈరోజు మనం మన పాఠశాలకి వేరే పాఠశాల నుంచి టీసీతో వచ్చి జాయిన్ అయిన విద్యార్థులను మన పాఠశాలకి UDISE plus డేటాబేస్లోకి ఇంపోర్ట్ చేసుకునే విధానం చూద్దాం. దాని కొరకు మనకు విద్యార్థి యొక్క మన పాఠశాలలో జాయిన్ అయిన విద్యార్థి యొక్క pen number, date of birth రెండు కావాల్సి ఉంటుంది. రెండు లేకపోయినా సరే మనం సెర్చ్ చేసుకోవచ్చు. మన దగ్గర ఆల్రెడీ విద్యార్థి యొక్క pen number, date of birth ఉంటే ఏ విధంగా చేసుకోవాలి, లేదా pen number, date of birth లేకపోతే ఏ విధంగా మనం విద్యార్థిని ఇంపోర్ట్ చేసుకుని మన పాఠశాలలో యాడ్ చేసుకోవాలనేది చూద్దాం. దాని కొరకు మనం UDISE plus student database management సిస్టంలోకి లాగిన్ అవ్వాలి. స్టూడెంట్ మాడ్యూల్లోకి ఎలా లాగిన్ అవ్వలేదు అని అందరికీ తెలుసు. మనం ప్రోగ్రెషన్ యాక్టివిటీ కూడా చేసాం, అందుకనే ప్రత్యేకంగా ఈ వీడియోలో చూపించట్లేదు. మనం లాగిన్ అయిన తర్వాత మనకి మెనూలో మొబైల్ అయినా చేసేసుకోవచ్చు. ఇది ఇంపోర్ట్ మాడ్యూల్ అని ఉంటుంది. ఇంపోర్ట్ మాడ్యూల్ మీద క్లిక్ చేయాలి. ఇక్కడ ఏంటంటే అవుట్ సైడ్ స్టేట్ నుంచి వచ్చిన విద్యార్థులు ఎవరైనా ఉన్నట్లయితే మన పాఠశాలకి ఈ ఆప్షన్ అనేది ఉపయోగించుకోవాలి. తర్వాత అలా కాకుండా మా విత్ ఇన్ the state, మన స్టేట్లోని విద్యార్థులే మన పాఠశాలకు వచ్చినట్లయితే వాళ్ళని ఇంపోర్ట్ చేసుకున్నట్టుకు ఈ ఆప్షన్ ఉపయోగించుకుని గో మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే ఇక్కడ student pen and date of birth enter చేసి గో మీద క్లిక్ చేయాలి. ఒకవేళ స్టూడెంట్ యొక్క పెన్ను, డేట్ ఆఫ్ బర్త్ లేకపోతే ఇక్కడ సెర్చ్ బై పెన్ అండ్ ఇక్కడ గెట్ పిన్ అండ్ డిఓబి అని ఉంటుంది కదా, దీని మీద క్లిక్ చేసి విద్యార్థి యొక్క ఆధారు, డిఓబి, విద్యార్థి Aadhaar number, date of birth enter చేస్తే మనకు పెన్ అనేది రావటం జరుగుతుంది. అలా కాకుండా మన పాఠశాలకు విద్యార్థి వచ్చాడంటే అతను టీసీ తీసుకుని వచ్చి ఉంటాడు. ఖచ్చితంగా ఏ జిల్లా, ఏ మండలం, ఏ పాఠశాల నుంచి వచ్చారనేది మనకు ఖచ్చితంగా తెలుస్తుంది. కాబట్టి మనం ఈ ఆప్షన్ ఉపయోగించి ఈజీగా విద్యార్థి యొక్క పెన్ అనేది మనం తెలుసుకోవచ్చు. డేట్ ఆఫ్ బర్త్ అనేది మనకు తీసుకొచ్చిన స్కూల్కి తీసుకొచ్చిన రికార్డుని బట్టి మనం నోట్ చేసుకోవచ్చు. కాబట్టి ఇక్కడ మనం ఈ ఆప్షన్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత స్టేట్ సెలెక్ట్ చేసుకోవాలి. మనకి విద్యార్థి యొక్క వచ్చిన యొక్క స్కూల్ యొక్క డైస్ కోడ్ తెలిసిందనుకోండి, డైస్ కోడ్ ఎంటర్ చేసేసి సెర్చ్ కొట్టుకోవచ్చు. ఆ పాఠశాలలో ఏ విద్యార్థులు అయితే డ్రాప్ బాక్స్ లో ఉన్నారో వాళ్ళందరి లిస్ట్ వస్తుంది. వాటిలోంచి మన పాఠశాలకు వచ్చిన విద్యార్థి యొక్క పెన్ నెంబర్ మనం నోట్ చేసుకోవాల్సి ఉంటుంది. అలా కాకుండా మనకి విద్యార్థి వచ్చిన మన పాఠశాలకు విద్యార్థి వచ్చాడు కదా, ఆ పాఠశాల డైస్ కోడ్ తెలియనట్లయితే మనకి స్టేట్ సెలెక్ట్ చేసుకోండి, డిస్టిక్ సెలెక్ట్ చేసుకోండి, తర్వాత బ్లాక్ అంటే మండలి అనమాట, అది మండల్ సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ స్కూల్ లిస్ట్ అన్నీ వస్తాయి అన్నమాట. మనం సెర్చ్ కొట్టేయచ్చు, స్కూల్ నేమ్ సెర్చ్ కొట్టేయచ్చు, మన డైస్ కోడ్ తెలియకపోయినా ఇబ్బంది ఏం లేదు. సెర్చ్ కొట్టేసి సెలెక్ట్ చేసుకుని సెర్చ్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేస్తే ఆ పాఠశాలలో డ్రాప్ బాక్స్లో ఉన్న విద్యార్థుల వివరాలన్నీ డిస్ప్లే అవటం జరుగుతుంది. ఇప్పుడు మన పాఠశాలకి ఏ విద్యార్థి అయితే వచ్చారో ఆ విద్యార్థిని మనం సెర్చ్ ద్వారా మనం నేమ్ ఇక్కడ సెర్చ్ బాక్స్లో నేమ్ ఎంటర్ చేసినట్లయితే ఆ విద్యార్థి కనబడతాడు. తర్వాత ఆ విద్యార్థి డ్రాప్ బాక్స్లో ఉన్నాడా లేదా అనేది ఇక్కడ రిమార్క్స్లో ఉంటుంది. Active for import or status not known. ఇక్కడ మనకి ఎలిజిబుల్ ఫర్ ఇంపోర్ట్ అని ఉంటుంది. ఇక్కడ ఎలోడ్ అని ఉంటే ఇంపోర్ట్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే వెంటనే ఈ విద్యార్థి యొక్క స్టూడెంట్ పిన్ ఆటోమేటిక్గా ఇక్కడ ఫిల్ అయిపోతుంది. మనం ఇప్పుడు ఏం చేయాలి, ఆ విద్యార్థి యొక్క డేట్ ఆఫ్ బర్త్ను మాత్రం మనం ఎంటర్ చేయవలసి ఉంటుంది. డేట్ ఆఫ్ బర్త్ని ఎంటర్ చేసి గో మీద క్లిక్ చేయాలి. నేను డేట్ ఆఫ్ బర్త్ని ఎంటర్ చేస్తున్నాను. గో మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే ఆ విద్యార్థి యొక్క వివరాలు అనేది రావడం జరుగుతుంది. ఇక్కడ మనం ఏ క్లాస్లోకి అయితే ఇంపోర్ట్ చేసుకోదలుచుకున్నామో ఆ క్లాస్ యొక్క మనం ఆ క్లాస్ని సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత సెక్షన్ సెలెక్ట్ చేసుకోవాలి. అంటే మన పాఠశాలలో ఆ విద్యార్థి ఏ క్లాసులో అయితే చేరినాడో ఆ క్లాసుని సెలెక్ట్ చేసుకోవాలి. అదేవిధంగా సెక్షన్ సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత డేట్ ఆఫ్ అడ్మిషన్ కూడా మనం ఎంటర్ చేయవలసి ఉంటుంది. డేట్ ఆఫ్ అడ్మిషన్ ఎంటర్ చేసిన తర్వాత ఇంపోర్ట్ మీద క్లిక్ చేయాలి. ఇంపోర్ట్ మీద క్లిక్ చేయగానే మనకి కన్ఫర్మ్ చేయమని అడుగుతుంది. కన్ఫర్మ్ చేయాలి. కన్ఫర్మ్ చేయగానే స్టూడెంట్ సక్సెస్ఫుల్లీ ఇంపోర్టెడ్ అని వస్తుంది. మనకి ఓకే మీద క్లిక్ చేయగానే ఈ స్టూడెంట్ మన క్లాస్లో మన పాఠశాల యాక్టివ్ స్టూడెంట్ లిస్ట్లోకి రావటం జరుగుతుంది. మనం ఇక్కడ లిస్ట్ ఆఫ్ ఆల్ స్టూడెంట్స్లో యాక్టివ్ స్టూడెంట్స్లో కూడా మనం చెక్ చూడండి. లిస్ట్ ఆఫ్ ఆల్ స్టూడెంట్స్లో యాక్టివ్ స్టూడెంట్స్లో మనం ఇప్పుడు ఇంపోర్ట్ చేసిన స్టూడెంట్ అనేది మన పాఠశాలలోకి వచ్చి చేరటం జరిగింది. ఇంకా మన తర్వాత మనకి జీపీ, ఈపీ, ఎఫ్ఈ అనేది ఎనేబుల్ చేసినప్పుడు ఈ విద్యార్థి యొక్క డీటెయిల్స్ ఏమన్నా ఉన్నట్లయితే చేంజ్ చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఇంకా ఏమైనా కరెక్షన్స్ ఉన్నట్లయితే మనకి నేమ్లో కానీ, డిఓబిలో కానీ, కరెక్షన్స్ క్లాస్లో కానీ కరెక్షన్స్ ఉన్నట్లయితే బ్లాక్ ఎంఐఎస్కి రిక్వెస్ట్ లెటర్ పెట్టడం ద్వారా మనం బ్లాక్ ఎంఐఎస్ లాగిన్లో మనం చేంజ్ చేయించుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. ఈ విధంగా మన పాఠశాలలో ఏ విద్యార్థినైనా ఇంపోర్ట్ చేసుకోవచ్చు. ఇంకేమైనా డౌట్లు ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.